శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గోవులను చంపిన వాణ్ణి, తీవ్ర ప్రవృత్తి గల వారిని రాజు వధించాలి. పరస్త్రీతో సంభాషణ చేయరాదు. వలదన్న ఇతరుల ఇండ్లలోకి పోరాదు. స్వేచ్ఛానుసారం పతిని వరించు స్త్రీ రాజుచే దండ్యురాలు కాదు. కానీ నీచవర్ణ పురుషుడు ఉచ్చవర్ణ స్త్రీ సమాగమం చేస్తే అతడు వధ్యుడు. తన భర్తను కాదని వ్యభిచరించిన స్త్రీని కుక్కలచే కరిపించాలి. సజాతీయుడకు పరపురుషునిచే దూషితురాలకు స్త్రీకి బ్రతుకుటకు మాత్రం అన్నం పెట్టాలి. భర్త అన్నగారితో వ్యభిచరించిన స్త్రీ తల గొరిగించాలి. బ్రాహ్మణుడు వైశ్య స్త్రీతోడను, క్షత్రియుడు నీచజాతి స్త్రీతోడను సమాగమం చేస్తే వారికి కూడా ఇదే దండం. శూద్ర స్త్రీతో వ్యభిచరించిన క్షత్రియ వైశ్యులకు ప్రథమ సాహస దండం. వేశ్యా స్త్రీ ఒకరి నుండి వేతనం తీసుకుని లోభంచే మరొకరితో వెళ్తే ఆమె రెట్టింపు వేతనం తిరిగి ఇచ్చి రెట్టింపు దండంగా చెల్లించాలి. స్త్రీ, పుత్రుడు, దాసుడు, శిష్యుడు, సహోదరుడు మొదలగు వారు అపరాధం చేస్తే వారిని త్రాటితో కానీ వెదురు బెత్తంతో కానీ కొట్టాలి. వీపు మీదనే కొట్టాలి కానీ తలపై కొట్టకూడదు. తలపై కొట్టువారిని చోరుని దండించినట్టు దండించాలి. రక్షాకార్య నియుక్తుడై ప్రజల సొమ్ము దోచుకున్న వాని సర్వస్వం లాక్కొని రాజ్యం నుండి వెడలగొట్టాలి. ఎవరి చేతనైనా ఒక పని చేయుటకై నియుక్తుడై ఆ కార్యం పాడు చేసిన క్రూరుని సర్వస్వం లాగివేయాలి. మంత్రి కాని న్యాయాధీశుడు కాని స్వకర్తవ్యానికి భిన్నంగా చేస్తే వాని సర్వస్వం లాక్కొని రాజ్యం నుండి వెడలగొట్టాలి. గురుపత్ని గమనం చేసిన వాని శరీరం మీద భగచిహ్నం వేయవలెను. సురాపానం చేసిన మహాపాపాత్ముని శరీరం మీద కళ్ళు దుకాణం జెండా గుర్తు వెయ్యాలి. దొంగతనం చేసిన వాని శరీరంపై కుక్కగోళ్ల గుర్తు వెయ్యాలి. బ్రహ్మహత్య చేసిన వాని లలాటం మీద కపాల చిహ్నం వెయ్యాలి. రాజు పాపాత్ములను వధించి వెయ్యాలి. బ్రాహ్మణులైతే దేశం నుండి వెడలగొట్టాలి. మహాపాతకుల ధనం వరుణునికి అప్పగించాలి. గ్రామాల్లో చోరులకు భోజనం పెట్టి దొంగిలించిన సొమ్మును దాచుకున్నట్టుకు ఇల్లు ఇచ్చిన వారిని అందరినీ రాజు వధించాలి. తన రాజ్యమందు ఏదైనా అధికారమునందు నియుక్తులైన సామంతరాజులు ఏమైనా పాపాలు చేస్తే రాజువారిని అధికారం నుండి తొలగించాలి. కన్నం తవ్వి దొంగతనం చేయువాని చేతులు నరికి తీక్ష్ణమగు శూలంపై ఎక్కించాలి. సరస్సులు, దేవమందిరాలు పాడు చేసిన వారికి కూడా ఇట్లే మరణదండం ఇవ్వాలి. ఆపత్ సమయం కాకపోయినా మార్గం నందు మలమూత్రాద్య పవిత్ర వస్తువులు పోయేవానికి కార్షాపన దండం విధించి వాని చేతినే ఆ మలమూత్రాదులు ఎత్తించి శుభ్రం చేయించాలి. ప్రతిమలు, మెట్లను విరగ్గొట్టిన వానికి 500 కర్షముల దండం. తనతో సమంగా ప్రవర్తించే వారి విషయంలో విషమంగా ప్రవర్తించే వానికి వస్తువుల మూల్యం చాలా ఎక్కువగా పెంచివేయువానికి మధ్యమ సాహస దండం. వర్తకుని నుండి బహుమూల్యములకు వస్తువులు తీసుకుని మూల్యాన్ని చెల్లించని వారికి అందరికీ ఒక్కొక్కరికి ఉత్తమ సాహస దండం. మంచి వస్తువుల్లో చెడ్డ వస్తువులు కలిపి ఇష్టం వచ్చిన ధరకు అమ్ము వర్తకునికి మధ్యమ సాహస దండం. మోసం చేయువానికి ఉత్తమ సాహస దండం. కలహపూర్వకంగా అపకారం చేయువానికి దానికి రెట్టింపు దండం. అభక్ష్యభక్షణం చేయు బ్రాహ్మణునికి శూద్రునికి ఒక కృష్ణలం దండం. తప్పుడు తూకం తూచువానికి, మోసగానికి, గ్రాహకులకు నష్టం కలిగించువానికి, అట్టివారితో వ్యవహారం చేయువానికి ఉత్తమ సాహస దండం. విషం పెట్టువాన్ని, ఇంటికి నిప్పు అంటించువాన్ని, పతిగురు బ్రాహ్మణ సంతానముల హత్య చేసిన వారిని చేతులు, ముక్కు, చెవులు, పెదవులు ఖండించి ఎద్దుపై కూర్చుండబెట్టి రాజ్యం నుండి వెడలగొట్టాలి. పొలము, ఇల్లు, గ్రామము, అడవి వీటిని నశింపచేసిన వారిని గడ్డి తొక్కు నిప్పులో పడివేయాలి. రాజాజ్ఞ పెంచిగాని తగ్గించిగాని రాయవానికి, పరస్త్రీ గమనం చేసిన వానికి, చోరులను శిక్షించక విడిచవానికి ఉత్తమ సాహస దండం. రాజు వాహనం పైన రాజాసనం పైన కూర్చున్న వానికి కూడా ఉత్తమ సాహస దండం. పరాజితుడైన అపరాజితుడనని చెప్పుకున్నవాడు ఎదుటకు వచ్చినప్పుడు వారిని మరలా జయించి రెట్టింపు దండం విధించాలి. అమంత్రితుడు కాని వాటిని పిలుచుకున్నప్పుడు కొననిచ్చేవాడు కాని వజ్జుడు. దండించి పురుషుని నుండి తప్పించుకుని పారిపోవు అపరాధి పురుషార్థ విహీనుడు. అట్టి పిరికి వారికి శారీరక దండానికి బదులు ధనదండం విధించాలి.
ఓం శాంతి శాంతి శాంతి.